హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. మనిషి బతికి ఉన్నంత వరకు అనుభవించేవి ఏంటో మీకు తెలుసా? మనము మనలో మన ఆత్మ ఉన్నంత వరకే ఏదైనా చేయగలం. మనలోంచి మన ఆత్మ బయటికి వెళ్ళిపోయిన తర్వాత మనము ఏమీ చేయలేము. మన శరీరం పంచభూతాలతో తయారైంది. అయితే మన ఆత్మ మన శరీరంలో ఉన్నంత వరకు మాత్రమే మనము భౌతికంగా ఏమైనా చేయగలము. దీని గురించి ఇంకా మనము లోతుగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ విశ్వమే ఓ అద్భుతం. అందులో మానవ జన్మ మరీ విశిష్టం. స్వర్గం, నరకం, భూమి, ఆకాశాన్ని సృష్టించిన భగవంతుడు జీవకోటికి ప్రాణం పోశాడు. ప్రాణులకు నిద్ర, ఆకలి, భయం, ఆహారం ఇవన్నీ సహజమే. చీము, రక్తం, మలాలతో నిండి ఉండే ఈ శరీరం చివరకు శిథిలమై మరణానికి చేరువవుతుంది. కానీ మనం ఆస్తి, పాస్తులు, అందం, ఆనందం, భయాలు, బంధాలు వీటితో కొట్టుమిట్టులాడుతుంటాం.